జీవము గల దేవుని మాటలు పరిచర్యను ప్రోత్సహించండి. మీ ప్రోత్సాహాన్ని మరిన్ని వీడియోస్ కొరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం ద్వారా తెలియపరచండి. లైక్ చేసి షేర్ చేయండి. ఈ సువార్త పనిలో మీరును పాలుభాగస్తులు కండి.
జీవంగల దేవుడి మాటలు వింటున్న మీ అందరికీ వందనాలండి. జీవంగల దేవుడి మాటలు ఈరోజు మీతోని నాతోని ఏం మాట్లాడుతున్నారో ఇందామా మరి. ప్రియా దేవుడి సంఘస్థులారా, ఈరోజు వాక్యాంశము ఆయన మీ గృహానికి అధిపతి. హల్లెలూయా. ప్రియా దేవుడి సంఘస్థులారా, మీరంతా బాగున్నారు కదా? దేవుడి కృప చూపించి మనకి మరొక నూతన రోజు అనుగ్రహించారు. ఆయన మన గొప్ప చేయడానికి, ఆయన నామములో మనం అందరం ప్రకాశించడానికి. మరి ఉదయకాలంలో లేచి ప్రార్థనలు చేసుకున్నారా? బైబిల్ చదివారా? ఇంకా ప్రార్థన చేసుకోకపోతే తొందరగా ప్రార్థన చేసుకోండి. అనేకుల కొరకు ప్రార్థించండి. మరి ఒంటరి మహిళ కొరకు, అలా ఆడబిడ్డల కొరకు, ప్రతి ఆడబిడ్డల కొరకు విజ్ఞాప ప్రార్థన చేయండి. మరి అలాగే జాబుల కొరకు ఎంతోమంది ఎదురు చూస్తూ ఉన్నారు, వారి కోసం ప్రార్థించండి. మీ కొరకు నేను ప్రార్థిస్తూ ఉన్నానండి. మీరు ఎవరైనా నాకు ప్రేయర్ రిక్వెస్ట్లు చెప్పాలంటే కింద కామెంట్లో చెప్పండి, లేదా నా నెంబర్కి కనెక్ట్ అవ్వండి. అలాగే ఈ దినము జీవంగల దేవుడి మాటల్లో ఏం మాట్లాడుతున్నారో మొదటి నుంచి చివరి వరకు విందాం. ఆ రీతిగా మన హృదయాన్ని సరి చేసుకుని ప్రభు రాకకే సిద్ధపడదాం. ఈరోజు వాక్య భాగం మలాకీ గ్రంథము మూడో అధ్యాయం పదకొండో వచనం. ఈ పంటలు తినివేయి పురుగులను నేను గద్దించుదును, అవి మీ ద్రాక్ష చెట్టును పాడు చెయ్యును, అది చే మీ ద్రాక్ష పళ్ళను రాలక ఉండువని సైనికులైన అధిపతి యెహోవా సెలవిచ్చుతున్నాడు. హల్లెలూయా. ప్రియా దేవుడి సంఘస్థులారా, ఈ దినం పరిశుద్ధాత్మ ద్వారాగా ఈ మలాకీ గ్రంథం ద్వారాగా దేవుడు మనతో చెప్తున్న మాట, దేవుడికి నీవిచ్చేటప్పుడు నువ్విచ్చేటప్పుడే కానీ ఏ విషయంలో అయినా సరే దేవుడు నీకు తోడై ఉంటాడు. దేవుడికి నువ్వు ఇచ్చేటప్పుడు, ఇచ్చేయడం అంటే మేము దేవుడికి ఎలాగిస్తామండి, కానుకలు ఇస్తున్నాం కదా అనుకుంటారు. కానుకల కంటే ఎక్కువగా మరొక మాట చెప్తున్నారు, ఆయన పేరట భోజనం పెట్టాలి. ఆయన పేరట మనకు ఎవరికైనా వస్త్రం ఇస్తున్నప్పుడు ఆయనకి ఇచ్చినట్టే. దేవుడు చెప్తాడు కదా మనకి ఒక మాట, ఒక వచ్చి మీరు నాకు వస్త్రాలు ఇచ్చారు కదా అంటారు. మేము నీకు ఎక్కడ ఇచ్చామంటే, ఇదిగో మీరు ఈ బీదలకు సాయం చేశారు, ఈ బీదలకి మీరు వస్త్రం ఇచ్చారు, ఈ బీదలకి మీరు ఎంతో సహకారం చేశారు, అంతేకాదు అనాథ బిడ్డలు మీరు ఆదరించారు, ఎంతో ఎంతోమంది వికలాంగులకి మీరు సహాయం చేశారు. ఇంటి వా ఇలాంటి వారికి మనం సహాయం చేస్తే ప్రభువుకు మనం సహాయం చేసినట్టు. అదే దేవుడు నన్ను చూస్తున్నాడు అన్నట్టుగా ఉండాలి తప్ప మనం మనుషులు చూస్తున్నట్టు సహాయం చేస్తే అది వ్యర్థము. నువ్వెంత చెయ్యి నన్ను మనుషులు చూస్తారు, పొగుడుతారు, చేస్తారు అనుకుని ఈ ఉద్దేశంతో నువ్వు కానీ చేస్తే అది వ్యర్థం. కానీ ప్రభువు ఎదుట నువ్వు చేసిన సహాయము నీకు పరలోకంలో అయినా కిటికీలు తెరిచి ఉంచారు. హల్లెలూయా. అంతేకాదండి, మరియు నీవు కలిగి ఉండి, అంటే నీవు చూడలేనంతగా నువ్వు కలిగి ఉన్నావు, కానీ అంతకంటే ఎక్కువగా నువ్వు చూడలేనుగా దేవుడు నీ ఎడల ఆశీర్వమైన అంటే దీవెనమైన వర్షాన్ని కురిపిస్తాడండి ఆయన. హల్లెలూయా. ఇక్కడ ఇంకో మాట చెప్తున్నారండి, నీ నిమిత్తము నీ పంటను తినివే పురుగును నేను గద్దించును. అంటే మనం దేవుని నందు భయభక్తులు కలుగుతున్నాం, ప్రభు పరిచయలో సాగిపోతున్నాం. దేవుడు మనకి ఏ కోణంలో పిలి పిలిచి పరిచర్య ఇచ్చారో, లేదా నీవు ఆసక్తి కలిగి పరిచర్య ఎన్నుకున్నా, నువ్వు ఆయన నందు భయభక్తులు కలిగినప్పుడు నిన్ను పాడు చేయ పురుగులు వస్తాయి. నీ పంటను చేసే పా పాడు చేయాలని, లేదా నీ కుటుంబాన్ని నాశనం చేయాలని నువ్వు ఎప్పుడైతే నువ్వు ప్రార్థన చేసి పరలోకానికి పంపిస్తావో దేవుడు ఆ పంట పురుగుని నువ్వు నాశనం అదే నీ పంట పురుగుని ఏదైతే నాశనం చేయ ఆ పురుగుని గద్దింపు చేస్తాడంట. గద్దింపుని చేసి అప్పుడు ఆ పురుగుని నాశనం చేస్తారు. ఆ పురుగు ఎలా వస్తుందంటే నీ బిడ్డల్లో చేరి రావచ్చు, ఒక తాగుడు వల్ల రావచ్చు, లేదా అనేక వ్యసనాల వల్ల రావచ్చు, అనేక చెడు అలవాట్లు రావచ్చు, లేదా నీ కంటి చూపుని పాడు చేయొచ్చు, నీ ఇనుకుని పాడు చేయొచ్చు, నీ మాట తీని పాడు చేయొచ్చు, టోటల్గా నీ దేహాన్ని నీ దేహాన్ని పాడు చేయొచ్చు. ఇలాంటి పంట పురుగులు మన మీద ఉసురు కలుపుతూ ఉంటాడు అపవాది. కానీ దేవుడు సైనికమైన అధిపతి అయిన యెహోవా మనకి సెలవిచ్చుతును ఈ దినం ఏంటంటే, ఆ పురుగుల్ని గద్దిస్తాను, నీ పంటను నాశనం చేయకుండా నిత్యంగా నువ్వు ద్రాక్ష పళ్ళు కోసినట్టుగా నేను దీవిస్తానని దేవుడు చెప్తున్నాడు. ఆ పురుగులు నాశనం చేస్తానని చెప్తున్నాడు. ఎప్పుడు నాశనం చేస్తానంటే నువ్వు ప్రభును వేడుకోవాలి. ప్రభును వేడుకొని విడిచిపెట్టినప్పుడు దేవుడు నీ విషయంలో గొప్పగా నిన్ను పూనుకొని ఆయన నీ విషయంలో నీ గృహానికి అధిపతి అయ్యి నీ పిల్లలకి, నీ భర్తకి, నీకు, నీ కుటుంబానికి అంతటినీ రక్షణ అయినా అనుగ్రహిస్తాడు. హల్లెలూయా. వీటిలన్నిటినీ విషయాల నుంచి దేవుడు విడిపిస్తాడని దానికి అర్థం. అంతేకాదు, మనకున్న ఆర్థిక సమస్యలే కాదు, మనకు అనారోగ్యమే కాదు, లేదంటే వివాహ విషయం ఆటంకమే కాదు, ఒక జాబు ఆటంకమే కాదు, ఏదైనప్పటికీ కూడా దీంట్లోంచి ఏదైతే నీకు ముయ్యబడిన దూరాలు, ఆ విషయంలో దూరాలు దేవుడు తీరుస్తాడు నీకు. హల్లెలూయా. నువ్వు ఎప్పుడైతే దేవుడి కొరకు నిలబడుతూ చీకటి శక్తుల విషయంలో అన్నిటి విషయంలో కూడా నువ్వు ప్రార్థిస్తూ దానికి వ్యతిరేకంగా దేవుడి వైపు నువ్వు యథార్థంగా నిలబడినప్పుడు వీటి విషయంలో అన్నిటి విషయంలో నీకు దేవుడు విజయం అనుగ్రహించి దీవెన అనుగ్రహిస్తాడు. పరలోకమైన కిటికీల కింద ఉన్నాను. అంతేకాదు, నీ సృష్టికర్తమైన దేవుడే నిన్ను కాపాడుతూ ఉన్నాడు. నువ్వు ఎప్పుడైతే దేవుని భయభక్తులు కలిగి వీటి విషయంలో పోరాడుతూ ఉంటావో దేవుడు నీకు విజయం ఇస్తానని ఈ దినం వాక్యం నీతో మాట్లాడుతున్నారు. కాబట్టి నువ్వు విసర్జించావో లేదో, దేవుని భయభక్తులు కలిగి ఉన్నావో లేదో నీకు నీవే పరీక్షించుకొని దేవుడితో సావాసం కలిగి ఉండు. నీ గృహాది అధిపతి ఆయనే, నీ గృహము నడిపించిన వాడు ఆయనే. కాబట్టి ఆయనతో సావాసం కలుగుతూ ఉండు. ఆయనకు నువ్వు ప్రార్థిస్తూ సిద్ధపడి ఉండు. నీ వైపు పరలోక కిటికీలు తలుపులు తెరిచి ఉన్నాయి. సర్వశక్తుడు నీడ నువ్వు ఉండాలి. సర్వన్న మహోన్నతుడి నీడ నువ్వు ఎప్పుడైతే ఉంటావో సర్వశక్తుడి నీడని విసర్జిస్తావు. సారీ అండి, ఇంత సర్వశక్తుడి నీడని అన్నాను, కానీ మహోన్నతుడి నీడని మనం ఉండాలి. సర్వశక్తుడి నీడని విసర్జించాలి. అలా విసర్జిస్తున్నామో లేదు ఎప్పటికప్పుడు పరిశీలించుకుంటూ ఆయనకి మనం సమీపిగా ఉంటూ మనల్ని సరిచేసుకుంటూ మనం ఆయన ఇచ్చే దీవెనలు పొందుకుందాం. ఆ రీతిగా మన హృదయాన్ని సిద్ధపరచుకుని ప్రభు రాకకే సిద్ధపడదాం. హల్లెలూయా.